రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. నేనైతే ఒకటి వర్ష కంపెనీ వాళ్ళది పవర్ weeder తీసుకోవడం జరిగిందండి. నేనైతే దీన్ని ఒక నెల రోజులుగా వాడుతున్నాను. దీని యొక్క పనితనం అనేది చాలా అంటే చాలా బాగా ఉంది. స్టార్టింగ్లో నేను దీన్ని తీసుకున్నప్పుడు వైబ్రేషన్ లాంటిది వస్తుంది కావచ్చు అనుకున్నా, వైబ్రేషన్ లాంటిది ఏమి కూడా రావడం లేదండి. నేనైతే ఒక నెల రోజులుగా వాడుతున్నాను. దీని యొక్క వర్క్ సిస్టమ్ అనేది చాలా అంటే చాలా బాగా ఉంది. దీన్ని మనము తీసుకున్నప్పుడు దీంతో పాటు ఓన్లీ రోటావేటర్ బ్లేడ్స్ మాత్రమే వచ్చాయండి. అంటే మళ్ళీ మనం ఎక్స్ట్రాగా ఈల్స్ కావచ్చు, సట్టు కావచ్చు, గొర్రు కావచ్చు, ఇవన్నీ మళ్ళీ మనం ఎక్స్ట్రాగా తీసుకోవాల్సి ఉంటుంది. నేనైతే దీనితో పాటు వచ్చిన ఈ రోటావేటర్ బ్లేడ్స్నే వాడుతున్నానండి. ఇప్పటికీ కూడా నాకైతే బాగానే ఉంది. అయితే దీన్ని మనము తీసుకున్నప్పుడు ఒక 4 గంటలు కూలింగ్ అనేది మనం పెట్టుకోవాలి. ఈ 4 గంటలు కూలింగ్ పెట్టుకున్న ఆ తర్వాత మళ్ళీ మనం ఒక 8 నుండి 12 గంటల దాకా దీన్ని మనం వాడుకోవచ్చు. అయితే ఒక 12 గంటలు అయిన ఆ తర్వాత ఇందులో ఉన్నటువంటి ఇంజన్ ఆయిల్ మరియు ఈ గేర్ ఆయిల్ అనేది మనము మార్చుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ దాదాపుగా 20 నుండి 25 గంటల దాకా మనము వాడుకోవచ్చు. దీని యొక్క పర్ఫార్మెన్స్ అనేది చాలా అంటే చాలా బాగా ఉందండి. అయితే దీన్ని మనము ఈ కాటన్లో కావచ్చు, చిల్లీలో కావచ్చు, ఎందులోనైనా మనము వాడుకోవాలని మనం కనుక అనుకున్నట్లయితే ఈ మనకు ఈ మొక్కకు మొక్కకు వచ్చేసి ఎడల్పు 28 ఇంచుల వరకు ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకని అంటే దీని గ్యాప్ అనేది 28 ఇంచులు ఉంటేనే ఇది అందులో నుంచి వెళ్ళి వెళుతుంది. నేనైతే దీన్ని 2000 రూపాయలకే బుకింగ్ చేసుకున్నాను. ఎక్కడంటే వరంగల్ నాయుడు పంపు దగ్గర నేను 2000 రూపాయలకే బుకింగ్ చేసుకున్నానండి. నేను 2000 రూపాయలు పెట్టి బుకింగ్ చేసుకుంటే వాళ్ళే ఇంటికి తీసుకొచ్చి మొత్తం కూడా ఫిట్టింగ్ చేసి మనకు ఇచ్చిపోయారు. అంటే మిగతా అమౌంట్ వాళ్ళు తీసుకొని మొత్తం కూడా ఫిట్టింగ్ చేసి మనకు ఇచ్చిపోయారు. దీనికి 6 నెలల వరకు గ్యారంటీ వ్యారంటీ అనేది అన్నీ కూడా ఉంటాయండి. దీని యొక్క పర్ఫార్మెన్స్ అనేది చాలా అంటే చాలా బాగా ఉంది. అలాగే దీనికి ముందట లైట్ కూడా ఇస్తున్నారు. మీలో ఎవరికైనా ఇది కావాలని మీరు కనుక అనుకున్నట్లయితే ఈ వీడియో పైన కనబడుతున్న ఫోన్ నెంబర్లకు ఫోన్ చేయండి. పూర్తి సమాచారం అనేది కంపెనీ వాళ్ళు మీకు చెప్తారు.